మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
అహ్మదాబాద్ మేఘానిలో రెండు వందల నలభై రెండు మంది ప్యాసింజర్స్తో వెళ్తున్న విమానం ఒక్కసారిగా కుప్పకూలింది. ఈ విమాన ప్రమాదంతో గుజరాత్ రాష్ట్రం ఒక్కసారిగా వణికిపోయిందని చెప్పొచ్చు. A one one seven one Boeing seven eight seven Dreamliner విమానం మధ్యాహ్నం ఒంటి గంట పదిహేడు నిమిషాలకు టేక్ ఆఫ్ అయింది. టేక్ ఆఫ్ అయిన తొమ్మిది నిమిషాలకే ప్రమాదానికి గురైంది. అయితే కుప్పకూలినటువంటి విమానం ఫుల్ ఫ్యూయల్ ఉండటంతో దట్టమైన పొగలు వ్యాపించాయి. పూర్తిగా పొగలు అలముకున్నాయి. దీంతో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులతో పాటు అందులో పది మంది సిబ్బంది, ఇద్దరు పైలట్స్ కూడా ఉన్నారు. పైలట్ క్లైవ్ కుందర్ సారథ్యంలో అయితే ఈ ఫ్లైట్ అయితే నడుస్తోంది. సో ఈ ఒక్కసారిగా విమానం కుప్పకూలినటువంటి ప్రమాదంలో ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, ఎంతమంది క్షతగాత్రులయ్యారు అనే విషయం ఇంకా స్పష్టత రాలేదు. కానీ హుటాహుటిన తొంభై మంది మూడు బృందాలుగా ఏర్పడి సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. బిగ్ రెస్క్యూ అయితే అక్కడ కంటిన్యూ అవుతోంది. అహ్మదాబాద్ నుంచి లండన్కు వెళ్తున్నటువంటి ఈ ఫ్లైట్ ఒక్కసారిగా ప్రమాదానికి గురి కావటం ప్రతి ఒక్కరిని కలవరపాటుకు గురి చేస్తోంది. గుండెలు అదిరిపోతున్నాయి. అందులో ప్రయాణిస్తున్న వాళ్ళు డీటెయిల్స్ గురించి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా వరి అవుతున్నారు, టెన్షన్ పడుతున్నారు. ఏమైంది, ఇప్పుడు ఆ ఫ్లైట్లో ప్రయాణిస్తున్న వారి పరిస్థితి ఎలా ఉంది, మా వాళ్ళు ఏమైపోయారు అని కుటుంబ సభ్యులు ఈ విమాన ప్రమాదం తెలిసిన వెంటనే ఒక్కసారిగా ఆందోళనకు గురవుతున్న పరిస్థితి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా ఇమీడియట్గా అక్కడ రెస్క్యూ కొనసాగించడం, అలాగే ఎందుకు విమానం ఈ ప్రమాదానికి గురి కావటం కారణాలు ఏంటి అనే విషయంపై కూడా కేంద్ర విమానయాన శాఖ మంత్రులతో, అధికారులతో కూడా, అలాగే ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళతో కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇప్పటికే ప్రధాని మోదీ ఫోన్ కాంటాక్ట్ అయ్యి అసలు ప్రమాదం గురించి ఆరా తీశారు. మరొక వైపు కుట్ర కోణం దాగి ఉంది అని చెప్పేసి విమానయాన శాఖ అయితే అనుమానిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఇంకా చెప్పొచ్చు, ఈ ఘటనకు సంబంధించి ఒక్కసారిగా అంటే అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్కి దగ్గరగా సివిల్ హాస్పిటల్ జనావాసాల్లో ప్రమాదం జరగటం వల్ల కొంతవరకు సహాయక చర్యలు చేయటానికి కొంత అనుకూలమైన ప్రాంతం. ఒకవేళ కనెక్టింగ్కి దూరంగా ఉన్నటువంటి నిర్మానుష్య ప్రాంతంలో ఫ్లై అవుతూ ఒకవేళ కుప్పకూలితే గనక అక్కడ సహాయక చర్యలు చేయటానికి కూడా ఎవరికి ఆస్కారం ఉండదు, అవకాశం కూడా ఉండదు. కానీ ఇది అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్కి దగ్గరగా జరిగినటువంటి ప్రమాదం కావటం వల్ల ఇమీడియట్గా మొత్తం అధికార యంత్రాంగం అంతా కూడా హుటాహుటిన ఎయిర్పోర్ట్ అథారిటీ కావచ్చు, పెద్ద ఎత్తున సహాయక దళాలు కావచ్చు, ముమ్మరంగా అక్కడ రెస్క్యూ కొనసాగిస్తూ ఉన్నారు. విమానం కుప్పకూలి తర్వాత దట్టమైనటువంటి పొగలు వ్యాపించాయి. పూర్తిగా మంటల్లో చిక్కుకుపోయిన వారిని ఆ విమాన శకలాలు ఏవైతే ఒకవైపు మంటల్లో కాలుతున్నటువంటి ఆ శకలాలు తొలగించి అందులో చిక్కుకున్న వారిని రక్షించి స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్స్కి అయితే తరలిస్తూ ఉన్నారు. ఎమర్జెన్సీ మెడికల్ సర్వీస్ అయితే కూడా అక్కడ కొనసాగుతూ ఉందని చెప్పొచ్చు. ఒక్కసారిగా గుజరాత్ మహమ్మద్ అహ్మదాబాద్ మేఘానిలో జరిగినటువంటి విమాన ప్రమాదం ప్రతి ఒక్కరి గుండెలు అదిరిపోయేలా చేస్తుందని చెప్పొచ్చు. రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు, అంటే అందులో చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, వివిధ అవసరాల నిమిత్తం వెళ్తున్న వాళ్ళు, ఇలా ప్రతి ఒక్కరు ఒక్కొక్కరిది ఒక్కొక్క ఇంపార్టెన్స్తో వాళ్ళ జర్నీ కంటిన్యూ అవుతోంది. అలానే తొమ్మిది నిమిషాలు టేక్ ఆఫ్ అయిన తొమ్మిది నిమిషాలకే ఈ ఫ్లైట్ అనేది, ఈ విమానం Boeing seven eight seven Dreamliner ఒక్కసారిగా కుప్పకూలిపోవడమే కాదు, ఎందుకంటే ఇది అహ్మదాబాద్ నుంచి లండన్కి ప్రయాణం అవుతుంది కాబట్టి ఫుల్గా ప్రిపరేషన్తో ఉంటుంది. ఫుల్గా ట్యాంక్ ఫ్యూయల్ ఫుల్గా ఉండటం వల్ల ఈ ప్రమాద స్థాయి మరింత ఎక్కువగా జరిగిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఫ్యూయల్ ఎక్కువగా ఉండటం వల్ల కూడా ఇమీడియట్గా అక్కడ మంటలు విస్తృతంగా వ్యాపిస్తున్నాయి. అందులో చిక్కుకున్న వారి పరిస్థితి గురించి ఒక్కసారి ఆలోచిస్తేనే భయమేస్తుంది, గుండెలు వణికిపోయే పరిస్థితులు అనమాట. సో ఇప్పుడు ఈ ప్రమాదం ఎందుకు, ఎలా జరిగింది, ఇందులో కుట్ర కోణం ఏంటి అనే దానిపై కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం దీనిపై ఇన్వెస్టిగేషన్ మొదలు పెడుతోంది. ఒకరి ఒకరి నుంచి ఒకరికి ఆరాధిస్తోంది. అసలు పైలట్ క్లైవ్ కుందర్ సారథ్యంలో నడుస్తున్నటువంటి విమానం టేక్ ఆఫ్ అయిన తొమ్మిది నిమిషాలకే ఇలా ప్రమాదం గురి అవ్వటం కారణం ఏంటి, సాంకేతిక లోపాలు ఏమైనా ఉన్నాయా, ఇలా రకరకాల అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. రకరకాల కోణాల్లో అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఏదేమైనా రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులతో వెళ్తున్న A one one seven one Boeing seven eight seven Dreamliner విమానం ఒక్కసారిగా కుప్ప కూలిపోయింది. మంటలు అలముకున్నాయి, మంటల్లో కాలిపోతోంది. అక్కడ అసలు ఊహించటానికి కూడా వాతావరణం ఎలాంటి పరిస్థితిలో ఉందో మనం చెప్పుకోవచ్చు. ఇందులో గుజరాత్ ఎక్స్ సీఎం విజయ్ రూపానీ గారు కూడా ప్రయాణిస్తున్నారు, ట్రావెల్ అవుతున్నట్టు ఆ టికెట్స్ బోర్డింగ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్లో ఉంది. అది కూడా ఒక ఆ బాధాకరమైన విషయం అని చెప్పొచ్చు. అసలు ఇందులో ఎన్ని ఫ్యామిలీస్, ఎంతమంది వెళ్తున్నారు, ఎవరు పరిస్థితి ఎలా ఉంది, ఎంతమంది చనిపోయారు, ఎంతమంది ఆ విమానం కుప్పకూలి కాలిపోయినటువంటి ప్రమాదంలో వాళ్ళు కూడా కాలి బూడిదయ్యారు. ఎంతమంది క్షతగాత్రులయ్యారు, ఎంతమంది ఇప్పటికే అసలు ఆ మంటల్లో చిక్కుకున్న వారి పరిస్థితి ఊహించటానికి కూడా చాలా కష్టంగా ఉంది. ఇమీడియట్గా అయితే రెస్క్యూ బృందాలన్నీ కూడా తొంభై మంది మూడు టీములుగా ఏర్పడి పెద్ద ఎత్తున సహాయక చర్యలు కొనసాగిస్తూ హాస్పిటల్కి అయితే హుటాహుటిన తరలిస్తూ ఉన్నారు. అయితే మరొక వైపు ప్రమాదానికి గల కారణాలపై విశ్లేషిస్తోంది కేంద్ర విమానయాన శాఖ. ఇప్పటికే కుట్రకోణం దాగి ఉందని అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేసింది. అసలు ఎందుకు టేక్ ఆఫ్ మధ్యాహ్నం ఒంటి గంట పదిహేడు నిమిషాలకు టేక్ ఆఫ్ అయినటువంటి ఈ విమానం లండన్కి బయలుదేరింది. అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్కి అతి దగ్గరలో సివిల్ ఆసుపత్రి జనావాసాల దగ్గర ఈ ప్రమాదం జరగటం వల్ల ఒక రకంగా చెప్పాలంటే అక్కడ సహాయక చర్యలు కొనసాగించడానికి కాస్త అవకాశం దొరికిందని చెప్పొచ్చు. లేదు అంటే ఇది ప్రయాణించిన తర్వాత వేరే చోట ఏదైనా ప్రమాదం జరిగితే కూడా ఇలా ఇమీడియట్గా అక్కడికి వెళ్ళటానికి, చేరుకోవటానికి, రెస్క్యూ చేయటానికి కూడా అవకాశం ఉండదు. కానీ ఇమీడియట్గా ఘటన గురించి తెలిసిన వెంటనే అక్కడున్న వాళ్ళు ప్రయాణికులు కావచ్చు, లేకపోతే ఇప్పటికే టీవీల్లో చూస్తున్న వాళ్ళు ఈ దృశ్యాలు చూసి వణికిపోతున్నారు, ఆందోళనలో పడ్డారు. మా వారికి ఏమైంది, ఇందులో ప్రయాణిస్తున్న మా కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటి అనేటటువంటి ఆరా తీస్తున్నారు. ఇప్పటికే హెల్ప్ డెస్క్, హెల్ప్ లైన్స్ కూడా ఏర్పాటు చేయడం వల్ల పెద్ద ఎత్తున కాల్స్ కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఎక్కువ సంఖ్యలో రెండు వందల నలభై రెండు మంది ప్యాసింజర్స్ ప్రయాణికులు ఉన్నారు, పది మంది సిబ్బంది ఉన్నారు, ఇద్దరు పైలట్లు, అంటే పన్నెండు మంది సిబ్బంది, రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులతో వెళ్తున్నటువంటి విమానం ఒక్కసారిగా కుప్పకూలి మంటల్లో కాలిపోయింది. సో అందులో ప్రయాణిస్తున్న వారి పరిస్థితి ఏంటా అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరూ తీవ్ర ఆందోళనకు గురవుతున్నటువంటి అంశం. ఏదైనా బాధాకరమైన విషయం అని చెప్పొచ్చు. అనేక విమాన ప్రమాదాలు మనం చూసాం. ఈ ప్రమాదం తీవ్ర స్థాయిలో ఉండటానికి కారణం కూడా ఇది ఫ్యూయల్ ఫుల్గా ఉండడం వల్ల కూడా ఎక్కువగా మంటలు వ్యాపిస్తున్నాయి. దీంతో అందులో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు ఒక భయాందోళనకు గురి చేస్తున్నటువంటి అంశంగా మారింది. ఏదేమైనా కూడా ఈ ప్రమాదం చాలా బాధాకరమైన విషయం. త్వరగా అంటే క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు త్వరగా కోలుకోవాలని ఇమీడియట్గా కేంద్ర ప్రభుత్వం కూడా అలర్ట్ చేసింది అందరినీ కూడా. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్లో ఇమీడియట్గా సిద్ధం చేశారు బెడ్స్ కానీ, వైద్య సదుపాయానికి సంబంధించి డాక్టర్స్, అలాగే ఎవరైతే సర్వీస్ చేస్తారో వారందరినీ అలర్ట్ చేసి క్షతగాత్రులకు ముందు మెరుగైన ట్రీట్మెంట్ ఇవ్వడానికి కూడా కేంద్రం ఆదేశాలు ఇచ్చింది. ఇప్పటికే ప్రధాని మోదీ కూడా విమానయాన శాఖ మంత్రితో అలాగనే ఎయిర్పోర్ట్ అథారిటీస్తో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకు ఈ ప్రమాదం జరిగింది, టెక్నికల్ ఫాల్ట్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఏంటి, విమానయాన శాఖ ఇప్పటికే ప్రకటించినట్టుగా కుట్ర కోణం ఉంటే గనక ఏంటి ఆ కుట్రకు కారణం ఏంటి, ఎవరు ఇందులో భాగస్వాములు అయి ఉన్నారు ఈ కుట్ర ప్లా ఈ పన్నాగంలో అనే దానిపై కూడా ఇప్పటికే కసరత్తులు మొదలుపెట్టాయి. ఏదేమైనా ఈ విమాన ప్రద ప్రమాదం అనేది ఒక్కసారిగా ప్రతి ఒక్కరిని ఉలిక్కిపాటుకు గురి చేసింది. అండ్ అహ్మదాబాదు ఎయిర్పోర్ట్కి రావాల్సిన మిగతా విమాన సర్వీసులను కూడా నిలిపివేయడం జరిగింది ఇప్పటికే. సో ఈ ప్రమాదంలో ఎవరైతే క్షతగాత్రులుగా ఉన్నారో వారంతా త్వరగా కోలుకోవాలని మనం కూడా భగవంతుణ్ణి వేడుకుందాం.